మన సబ్స్క్రైబర్స్ని ఇలా ఫస్ట్ టైం మన క్యాంపింగ్ వీడియోలో తీసుకొస్తాం. ఈ రోజు ఇక్కడ బతుకుతాం సత్తాం ఇట్లా ఉంటేనే ఇప్పటికే నాకు టైఫాయిడ్ వస్తుంది. కాదు మొన్న ఏటి అడిపోయింది, మీద గాలి అడిపోయిందా, ఏం చేసింది వచ్చి?
ఏం చేస్తలేదని ఏవో భయంకరంగా సౌండ్లు వస్తున్నాయంటే చూస్తున్నాను.
ఏండోయ్ అందరికీ నమస్కారం అండి. మీరు అందరూ మంచుకుంటారు అనుకుంటున్నానండి. నిజానికండి నన్ను తిట్టుకోకండి క్యాంపింగ్ వీడియో ఎంత లేట్ అయిందని. అసలు ఏమైందంటే అండి, మొన్న చేసిన క్యాంపింగ్ వీడియోలో భారీ వర్షంలో నానిపోవటం వల్ల, అలాగే ముందు చేసిన క్యాంపింగ్ వీడియోలో దోమలు ఉండిపోవటం వల్ల ఏమైందంటే ఫుల్గా నాకైతే టైఫాయిడ్ అనేది వచ్చిందండి. అందుకే క్యాంపింగ్ వీడియో లేట్ అయినాయి, దాని గురించి అయితే నన్ను క్షమించండి. ఇప్పుడైతే అలా కాదండి, మరొక క్యాంపింగ్ వీడియో చేయడానికి మా ఇల్లు వదిలేసి అడవులు దాటుకుని ఇంకో ప్లేస్కి వెళ్ళి క్యాంపింగ్ అనేది అయిపోతున్నామండి. అందుకే ఈ వీడియో మీకు చాలా బాగా నచ్చేద్దండి. మీరైతే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఒక లైక్ కూడా కొట్టండి, చిన్న రిక్వెస్ట్ అనమాట. పైగా ఇంకో ఫెసిలిటీ అంటే ప్రతిసారి మేమే వెళ్ళి క్యాంపింగ్ చేస్తాం కదండి. ఈ పాలైతే అలా కాదండి, మన సబ్స్క్రైబర్ని ఒకరిని అయితే తీసుకెళ్తున్నాం క్యాంపింగ్ వీడియోలోకి. పైగా తాళపాకగడు కూడా వస్తాడు అనుకుంటున్నానండి ఈ క్యాంపింగ్ వీడియోలోకి. చూద్దాం, వస్తానని అన్నాడు, కానీ లాస్ట్ మినిట్లో ఏమాత్రం ఎండ్ ఇచ్చేసినా ఆడు రాకపోవచ్చు. కానీ సబ్స్క్రైబర్ అయితే ఖచ్చితంగా వస్తాడండి. అతనికైతే బాగా చూసుకోవాలి ఈ రోజు మట్టుకి. ఈ సూర్యులోని చెట్టు కొమ్మ పెట్టావు కదా, ఎందుకు పెట్టావా?
గాలి గట్ట రాదని ముసుగుకోమని.
ఆహా, గాలి గట్ట రాదా? కాదు మొన్న ఏటి అడిపోయింది, మీద గాలి అడిపోయిందా,
బాబా మామూలుగా కాదు
ఏం చేసింది వచ్చి?
బాబా, నొక్కేస్తుంది పీకి నొక్కి పీకి ఇది జబ్బలు రెండు పట్టుకుని నొక్కేస్తుంది
పీకా
జబ్బలు.
జబ్బలు రెండు పట్టుకుని నొక్కేస్తుందా? అంటే మేము తీట పనులు చేస్తున్నాం కదా బయటికి వెళ్ళి క్యాంపింగ్ వీడియోస్లోని, అందుకనే మా అమ్మ ముసిరి కొమ్మ అనేది తెచ్చుకున్నది అనమాట. ఇది ఉంటే గాలి అనేది ఇంట్లోకి రాదంటండి. మన బండికి అయితే సామానం అంతా సర్దేశామండి. ఎండ అయితే పిత్తగా వేస్తుంది. సామానం సర్దేటప్పటికి చెమటలు పడేసినాయి అనమాట. ఇప్పుడు టైం అయితేనండి కరెక్ట్గా 2:10 అవుతుంది మన ఇంటికి నుంచి బయలుదేరేటప్పటికి. ఇంకా చేయలేండి మరి అడ్వెంచర్కే. అమ్మ జాగ్రత్త, నువ్వు జాగ్రత్తగా వెళ్ళు. ఎందుకనండి మనం క్యాంపింగ్ ఎక్కడ వేస్తున్నాం అన్నది మీకు చెప్పలేదు కదండి. మా ఊరు నుంచి కోరుకొండ మలిసల అడవులు దాటండి చిన్న ఐలాండ్ అయితే కనుక్కున్నామండి. అక్కడికి వెళ్ళి క్యాంపింగ్ అనేది వేస్తున్నాం. ఐలాండ్ అంటే అండి మనం ఒకసారి దోమల్లో క్యాంపింగ్ చేసాం చూడండి, దాని దగ్గరలోనే ఉంటుంది ఆ ప్లేస్ అనేది. నిజానికండి డేంజర్ ప్లేస్లో క్యాంపింగ్ చేయడానికి తెగ తిరిగామండి శనకేగండి నేను, కానీ మాకు ఏ ఒక్క ప్లేస్ దొరకలేదు. పైగా డేంజర్గా ఉన్న ప్లేస్లో అయితే వరదొచ్చి మునిగిపోయినాయి అనమాట. అక్కడ క్యాంపింగ్ వేస్తాక లేదండి. అందుకే ఇప్పుడు కొంచెం మళ్ళీ సబ్స్క్రైబర్ వస్తున్నారు కదా, సబ్స్క్రైబర్స్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలని, అతనికి ఏం అవ్వకూడదని మంచి ప్లేస్ ఎంచుకున్నాం. అది డేంజర్గా ఏముండదండి, చూడాలి నైట్ ఏమవుద్ది అన్నది మాకు ఏమాత్రం తెలియదు, కానీ డేంజర్ అయితే ఉండదండి. కానీ వీడియో అయితే చాలా బాగుంటుంది, ప్లేస్ కూడా చాలా బాగుంటుంది. మేము ముందుకెళ్ళి చెక్ చేసుకున్నాం అనమాట. మాకు అన్ని డేంజర్ ప్లేసులు నెదిగితే ఒకటి కూడా దొరకలేదు, కానీ ఒక సేఫ్ ప్లేస్ అయితే దొరికిందండి. మనం ఈరోజు అక్కడికి వెళ్ళి క్యాంపింగ్ అనేది అయిపోతున్నాం. ఎందుకనండి క్యాంపింగ్ వీడియోకి ఎవరెవరు వెళ్తున్నాం అంటే శనక్కాయ, అలాగే మనతో పాటు మన సబ్స్క్రైబర్ కూడా వస్తున్నారు అనమాట. ఫస్ట్ టైం సబ్స్క్రైబర్స్ని తీసుకుని బయలుదేరుతున్నాం. దాని తర్వాత తమలపాకు అదండి. మేము నలుగురం కలిపి అడవిలోకి అయితే వస్తాం. ఇక్కడ నుంచి చాలా దూరం వెళ్ళాలి. మామూలుగా తమలపాకు గడికి ఆకలి వేస్తుందంటే ఏం తినలేదని చిన్న బజ్జీలు అయితే తెచ్చుకున్నాడు, అవి తింటున్నాడు. అందుకే ఆగాము ఇక్కడ. ఇంకెళ్ళిపోలే క్యాంపింగ్ ప్లేస్కి.
మన అమ్మాయి మేము ఇప్పుడు దాకా వచ్చిన దారి అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ నుంచి దారి అయితే అస్సలు బాగోదనమాట. రోడ్డు అంతానే మట్టి రోడ్డు అనమాట, వెళ్తాక అసలు ఉండదు. ఇది మొల్లేరు దాటిన తర్వాత అనమాట. ఇదిగోండి రోడ్డు మొత్తం ఆఫ్ రోడ్డు అనమాట. చూడటానికి భలే ఉంటుంది అనమాట, గొదుగులు కుదుపులతోటి. దారి మేము ఫస్ట్ వచ్చింది గుర్తు పెట్టుకోలేదండి సరిగ్గానే, దారి మర్చిపోయామన్నమాట. మా తిప్పలు చూడాలి ఈ దారిని ఎదుర్కోవడానికి చాలా కష్టపడి ప్లేస్ అయితే కనుక్కున్నాం. అటు ఇటు తిరిగి తిరిగి డొంకలంటనే ఫైనల్లీ లొకేషన్ దగ్గరికి అయితే వచ్చామండి. బండి అయితే అసలు మాటలకి ఎత్తలేదనమాట, మొత్తం రాయలతోటి చాలా దారుణంగా ఉంది వెళ్ళి దారి. ఫైనల్లీ ఐలాండ్ దగ్గరికి అయితే వచ్చామండి. అబ్బబ్బబ్బా ఏమన్నా ఉందండి లొకేషన్. ఫైనల్ అయితే లొకేషన్కి అయితే వచ్చామండి. ఓ పక్కన ఐలాండ్, ఈ పక్క చూస్తే విశాలంగా నీరు, ఈ ఒడ్డున క్యాంపింగ్ అనేది అయిపోతున్నాం. ఇంకా క్యాంపింగ్ టెంట్ వేసుకోలే, ఎందుకంటే ఒక పక్కన మబ్బు వేసింది. మన దగ్గర ఎక్విప్మెంట్స్ అవి ఉన్నాయి కదా, నానిపోతాయి. బాబు నీళ్ళు పాడు చేయకమ్మా, మొహం కడిగా ఇంకో నీళ్ళు వేస్ట్ అయిపోతాయి అనవసరంగా. తమలపాకు కూడా వచ్చాడంటే అసలు కుదురున్నాడు ఇటు. సామానం అంతా కిందకైతే దింపేసామండి. అని ఎలా ఉందని ఈ లొకేషన్ చూడడానికి నీకు
చాలా బాగుందనే, చాలా చాలా నచ్చిందనే,
నచ్చిందా? పీస్ఫుల్గా మంచి చల్లగా వేస్తుంది గాలి, ఇంకా క్యాంపింగ్ టెంట్ వేసుకుందామండి, ఎందుకంటే చాలా దారుణంగా మబ్బు అనేది వేస్తుంది.
చాలా బాగా వేస్తుందనే.
ఎప్పుడైనా వర్షం కురిసేయచ్చు. మబ్బు చూడండి నల్ల కర్రీ ముద్దులాగా వేస్తుంది అనమాట. మనం నైట్ పడుకోవడానికి క్యాంపింగ్ టెంట్ అయితే రెడీ అయిపోయిందండి. మనకి చాలా పెద్ద లాస్ అయితే జరిగిందండి క్యాంపింగ్ టెంట్ విషయంలోని. ఏం జరిగిందంటే క్యాంపింగ్ టెంట్ కాలిపోయింది అనమాట. మనం వచ్చింది చాలా దూరం కదండి, బండి ఇటెక్కేసి సైలెన్సర్ దానికి అంటుకుని కాలిపోయింది శుభ్రం. ఇలా కడకి కాలిపోయింది అనమాట. మళ్ళీ మళ్ళీ కొత్త క్యాంపింగ్ టెంట్ తీసుకోవాలి మనం. ఇంకెలాగో క్యాంపింగ్ టెంట్ వేస్తాం కదండి, ఇంకా పెద్ద చెరువు ఎలాగుంది, అదే రివరు, చేపలు పడతారని ట్రై చేస్తున్నాం. ఒకవేళ పడితే వీడియో క్లిప్ పెడతాను, లేకపోతే పడలేదనుకోండి అసలు ఈ క్లిప్ కూడా పెట్టను అనమాట. ఎందుకంటేనే మనం ఎప్పుడు ప్రతిసారి చేపలు పడతారు అనుకున్నప్పుడల్లా ఫెయిల్ అయిపోతుంది. అందుకే ట్రై చేస్తున్నాం. ఒకవేళ చేప పడితే ఈ క్లిప్ పెడతాను, లేకపోతే లేదనమాట. మళ్ళీ మీరు తిట్టుకుంటారు దానికోసం. మా శనక్కిగడు మళ్ళీ గాలం సిద్ధం చేస్తున్నాడండి చేపలేటకే. మరి పడతాయో పడవో కానీ.
అబ్బా!
ఏ కుక్కలు భయపడేస్తున్నారా మీరు? మనకు తోడుకుంటారా ఈ అసలు తోలేస్తున్నారా?
కుక్కల్ని భయపెడతలేదు, ఎర్రకి సిద్ధం చేస్తుంది.
ఇటు కుక్కల్ని ఎరకింద ఎత్తగా
మరి అదే ఆడి స్కెచ్.
ఈడొకడు తమలపాకుడు ఎప్పుడు వచ్చినా కోతి అసలు మటుకు మాండ. ఒక కప్ప పిల్ల కూడా కాపాడతలేదండి నేను చెప్తున్నాను. కానీ కప్ప పిల్ల కాపాడితే దాన్ని ఎర కింద యూస్ చేసి చేపలు పట్టొచ్చు అనమాట. ఎలక పిల్ల ఉంది ఇక్కడ, ఎలకని ఎర కింద వేస్తే బాగోదు. మొత్తం ఎతికాను కానివ్వండి, ఒక కప్ప కానీ ఏం కానీ ఏం కాపాడతలేదు. బ్రో ఎర్ర ఏమన్నా దొరికిందా?
ఈత కోలు ఇరిసి దానికి గుచ్చి పెట్టాం.
ఓహో పీతకాలు పెట్టారా? ఇదిరా గేలం ఎక్కడేసో?
అదిగో ఎక్కడో మయన్ని.
ఓహో అక్కడ చాలా దూరం వేసారా, బాగానే ఇలా అంత దూరం వేసాడు, బాగానే వేసాడు. మరి
ఈ మబ్బు ఎత్తడం వల్ల చేపలు పడవు. కావాలితే అన్నని కూడా అడిగి చినుకులు కూడా పడతలేదు.
మన అది అంతమాను చెప్తున్నాం, చినుకులు పడుతున్నాయి అది అంతమాను మనం చెప్తున్నాం. చేపలు పడకపోతే మనల్ని మళ్ళీ తిట్టుకుంటారు. ఏదోలా పట్టేలా చేప.
ఏం చేద్దాం, ఎలాగే వేసాం కదా, ఇక్కడ రాయి పెట్టి యుడేస్తాను. మన తెల్లవారులు ఇక్కడే కదా ఉంటాం, వచ్చినప్పుడు అలా చూద్దాం, ఏదైనా లాక్కెళ్ళినాక అప్పుడు తీసేసి మళ్ళీ పెట్టేయచ్చు.
ఓకే.
అప్పుడు ఒకవేళ చేప పడితే వాళ్ళకి కూడా చూపించవచ్చు.
వర్షం అది కురుతుందండి, అందుకే చేపలు అనేది అడతలేదు. ఇంకా ఎలాగ ఎప్పటికీ మాకు పడవు కానీ మేము పీతలన్నీ తెచ్చుకున్నాం అనమాట. అట్లా వండుకుంటాం. మేము సముద్రం పీతలు తెచ్చుకున్నామండి. డప్పులు అయితే వేయించలేదు, ఎందుకంటే నేను తింటేనే పాడైపోతాయి అంట. మేము చాలా దూరం వచ్చాం కదండి, తింటాక బాగోవని డప్పులు అయితే వేయించలేదు అనమాట. ఇప్పుడు ఇక్కడ శుభ్రం చేస్తాడు శనక్కిగాడు. శుభ్రం చేసుకున్న తర్వాత వండుకోవాలి. తమలపాకు మౌడి తెచ్చింది దానిలో కూర్చున్నా.
ఎలా చేయాలో తెలదు నాకు.
ఆడు చెప్తాడు అలా చెయ్యి, భలే వస్తుందండి. అవి నీరు వెళ్ళి రాయిలు కొడుతుంది అనమాట. తపక్ తపక్ మని సౌండ్ భలే వస్తుంది. ఒరే పత్తి గింజలు గిలుతున్నట్టు గిలుతున్నవరా, టక టక చేయమా చెయ్యి. కూర్చుంటాం మట్టుకు ఆడదల్లా కూర్చున్నాం బాగానే. అన్నీ అయితే మమ్మల్ని చాలా స్పష్టంగా పరిశీలిస్తున్నాడు ఎలా చేస్తున్నారు ఏటనేది. మనం పొద్దున్నండి మన బుజ్జిగారిని ఆ కొండ దగ్గర పంపుతామండి, ఎందుకంటే అక్కడ నెమళ్ళు అవి ఉంటాయంట. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది చెప్పారనమాట, ఇక్కడ ఫుల్గా నెమళ్ళు అవి ఉంటే చూడడానికి చాలా బాగుంటుందని. మనం పొద్దున్న బుజ్జిగారిని పంపించి చూద్దామండి. ఇగోండి చినుకులు పడుతున్నాయి. మా శనక్కిగడి సొక్కలు అక్కడక్కడ తడిసిపోయింది అనమాట. ఓ పక్కనేమో పీతలు కడిగేశారు, మళ్ళీ బగారా అన్నానికి కూరగాయలు కూడా కడిగేస్తున్నారండి శుభ్రంగానే. మాకు బాగా నీరు దగ్గర ఉండటం వల్ల కడుక్కోవడానికి ఎటువంటి ఇబ్బంది లేదండి, అది బాగుంది మాకు ఇక్కడ. మళ్ళీ గాలం అనేది బయటికి తీసామండి, ఎర్ర మార్చి ఇంకో ఏపిని వేస్తాం అనమాట. ఇది ఐదోసారి అండి మారుతాం, ఒక చేప పడతొట్టు. కొంచెం లోపలికి వెళ్ళి వేస్తున్నామండి, చేపలు బాగా పడతాయేమో అని. ఈ పాలు గాలం పొజిషన్ అయితే మార్చామండి, ఆ పక్క నుంచి ఏరే పక్క వేస్తున్నాం అనమాట. ఈ పక్కన గాలం వేసేసి దేనికైనా కట్టేసి అలా వదిలేస్తే ఒకవేళ చేపలు పడినాయి అనుకోండి, బైలక్ మీకు చూపించడానికి కూడా బాగుంటుంది. మన నైట్లోగా ఏదో ఒకటి పడింది అనుకోండి సూపర్ కదా. అలా చినుకు చినుకు పడుతానందండి వర్షం. ఇంకా సూర్యమాయ అయితే వెళ్ళిపోయాడండి మాకు కాపాడకుండానే. చీకటి పడిపోతే సిద్ధంగా ఉందన్నమాట, మొత్తం చీకటి పడిపోయింది. పైన ఏమో మొత్తం మబ్బు వేసిందండి, ఎప్పుడైనా వర్షం కురవచ్చు. ఇప్పుడు దాకా చిన్న చిన్నగా జడి కురిసింది. క్యాంపింగ్ టెంట్లో లైట్ అయితే బిగించేయండి. మన అన్నయ్య వాళ్ళ బండి లైట్ వేసాడు అనమాట, మంచి జిగిలు జిగిలు నానేస్తుంది అనమాట. లైటింగ్ మట్టుకు మామూలుగా లేదు. శనక్కాడలు అయితేనండి వంటకి సిద్ధం చేస్తారు, కాకపోతే దరిద్రం పెట్టుకుంటున్నారు. పురుగులు చూడండి ఎన్ని వచ్చేసినాయో. అనే సారీ అనియా, పురుగులు వచ్చినాయండి. దోమలు పురుగులు అయితే బేవచ్చంగా ఉన్నాయి, ఒంటి మీద తెగాలేస్తున్నాయి అనమాట. కూరగాయలు అయితే కటింగ్ అయితే చేసామండి. లైట్లు కూడా తక్కువ వేసుకుంటున్నాం అనమాట. లైట్ వేస్తుంటే పురుగులు ఎక్కువైపోతున్నాయి. ఇంకా పీతల కర్రీ వండడానికి దాకైతే పెట్టేసామండి. ఈ ఏరియా మొత్తం చూడడానికి చాలా చీకటి అంతకరంగా ఉందండి, మొత్తం పురుగులతో నిండిపోయింది అనమాట. ఈ ప్లేస్ ఎంత అందంగా ఉందో అంత అందంగానే పురుగులు కూడా ఉన్నాయి ఇక్కడ. రిస్క్ లేదండి, రిస్క్ లేదనండి. మన సబ్స్క్రైబర్స్ని ఈ పురుగుల్లో దోమల్లో పెట్టేసాం అనమాట. మామూలుగా ఉండదు నైట్కి.
ముక్కలు అన్నీ వేసేస్తున్నాను.
సరే ఇలా చూడండి పురుగులు, దోమలు పురుగులు అనమాట. అయ్యి బాబోయ్, ఈ రోజు ఇక్కడ బతుకుతాం సత్తాం ఇట్లా ఉంటేనే. ఇప్పటికే నాకు టైఫాయిడ్ వస్తుంది. ఏం చేస్తున్నానే?
ఏం చేస్తలేదని ఏవో భయంకరంగా సౌండ్లు వస్తున్నాయంటే చూస్తున్నాను.
భయంకరంగా సౌండ్లా అయ్యే పురుగులా అంటే అయ్యో పురుగులే. నువ్వు అసలైన ప్లేసుల్లోకి రాలేదు, అసలైన ప్లేసుల్లోకి వచ్చావంటే మామూలుగా ఉండదు.
ఏసు బ్రో పీతలు అన్నయ్యకి నీ చేతి వంట రుచి చూపించాలి ఈరోజు. బాగుండు పీతల్ని. పీతలు కూడా చాలా పెద్ద పీతకున్న కాళ్ళు ఏది వదలలేదండి. ఎందుకంటే మనుషులు ఎక్కువ ఉన్నాం కదా, ముక్కలు తక్కువ అని. ఇలా తక్కువ లైట్ ఉంటేనే మాకు పురుగులు అందులో అడగకుండా ఉంటున్నాయి. ఒకవేళ ఎక్కువ లైట్ మొత్తం సెటప్ పెట్టేసాం అనుకోండి, పురుగులు అందులో ఉంటాయి, పురుగులు పీతల కర్రీ అవద్దు అప్పుడు. అందుకనే ఇంకా లైట్లన్నీ ఆపేసి ఇలా చిన్న లైట్ తోటి అడ్జస్ట్ అయిపోతున్నాం. ఏంటి మనం ఎప్పుడైనా నీసు వండుకునేటప్పుడు కారం అయితేనే పీతలకు గట్టిగా తగలించాలండి. ఎందుకంటే నీసు వాసన ఎక్కువ ఉంటుంది అనమాట పీతల్లోని.
చాలా టేస్ట్.
అప్పుడే టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట నీసు వాసన పోయి కారం ఎక్కువ వేసుకుంటే. మీకు ఒకటి చెప్పాలండి, మేము ప్రతిసారి మా డబ్బులతో మేము కొనుక్కొని వీడియో చేస్తాం అనమాట. కానీ దీనికి ఒకళ్ళైతే స్పాన్సర్ చేశారండి. బాబోయ్ నోట్లో పోతుంది దోమలో మాట్లాడుతుంటే. దేవనూరి సీతారామ గారు మాకైతే డబ్బులు వేసి ఫుడ్కి మొత్తం స్పాన్సర్ చేశారనమాట. ఆయన డబ్బులతోటే ఈ రోజు మేము ఫుడ్ అనుకుని తిన్నామండి. ఆయనకైతే కామెంట్లో thanks చెప్పండి, మేము కూడా చెప్తాం అనుకోండి. మేము బండికి ఇలా లైటింగ్ సెటప్ చేసుకుంటామండి ప్రతిసారిని. కానీ ప్రతిదానికి ఛార్జింగ్ ఫుల్గా ఉన్నా సరే వాడతలేదు అనమాట. ఎందుకంటే దోమలు పురుగులు ఎక్కువ వచ్చేస్తున్నాయి, అసలు నోట్లో కూడా పోతున్నాయి అనమాట. ఎక్కడ ఖాళీ దొరికితే అందులో దూరేస్తున్నాయి. సీక్రెట్ మసాలా అండి, మా అమ్మ తయారు చేసి మాకు ఇచ్చింది అనమాట ఇంటి దగ్గర. ఇదే దీనికి పీతలకు రుచి తెచ్చింది. చేపలు పట్టుకోవడానికి ఇక్కడ దాకా వచ్చారండి, మా దగ్గర దాకా వచ్చారనమాట. చేపలకే వల్ల వదులుతున్నారు తెప్పలోని మొత్తం. అక్కడి నుంచి ఇక్కడ దాకా చేపలకి వల్ల వదిలేసారనమాట. ఇప్పుడు వదిలేసి పొద్దున్న వచ్చి తీస్తారనమాట. చేపలు అందులో పడతాయి. మన సబ్స్క్రైబర్ బండి చూసారండి ఎంత పెద్దగా ఉందో, సూపర్ బైక్ లాగా. ఎందుకని మన సబ్స్క్రైబర్ రిచ్ బిడ్డ అనుకుంటారు, కాదు మనకులాగా పూరు బిడ్డే. మన వాళ్ళందరూ రిచ్ కొన్న వాళ్ళు ఎవరో కొంటారు, కానీ పూరుకున్న వాళ్ళు కొంటారు ఇటువంటి అని. నేను ఏమన్నా ఫీల్ అవుతున్నావా?
లేదన్నా నిజమే కదా,
నీకు ఇష్టమా బండి?
ఇష్టమని.
అందుకని ఇంత పెద్ద బండి కొనేసావు.
అవునండి.
బాగుంది బండి, బాగుంది. అంతేనండి, ఇంకా కొత్తిమీర చల్లేస్తే మన పీతల కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. తమలపాకు చూడండి, దేలికి దెబ్బేసి వాళ్ళలాగా ఎలా పడుకున్నాడు. ఒక సాయం లేదు, ఒక పాటు లేదు. వచ్చాడు కానీ అలా పడుకోవడమే, ఏ పని చేయడు. శనక్కిగాడు గొడ్డు గేదెలా కష్టపడతామే. ఈ ప్లేస్ మాకు అంత భయంకరంగా ఏం లేదండి, అందుకే మేము ఈ ప్లేస్ ఎంచుకున్నాం అనమాట.
పీతల కర్రీ అయితే అయిపోయిందండి. ఇంక బగారా అన్నం అయితే వండేసుకుంటున్నాం.
వెళ్తే ఇదిగో.
ఇదేంటిది ఎప్పుడు చూసినా వీడియోలోనే అది వచ్చింది ఇది వచ్చింది అంటారా అని అనుకుంటారండి. ఎందుకంటే ఈ ప్లేస్ చాలా సేఫ్టీగా ఎంచుకున్నాం అనమాట. మేము చాలా డేంజర్ ప్లేస్ కోసం తెగ తిరిగాం కానండి, మాకైతే ఏ ప్లేస్ దొరకలేదు. పైగా మాకు ఎందుకంటే ఇక్కడ మొత్తం జనాలు ఉంటారండి, ఇక్కడ జాలర్స్ తిరుగుతూనే ఉంటారు అనమాట ఇంచోపును. అటువంటి ప్లేస్లో తిరిగే ప్లేస్లో ఎప్పుడే అదే ఎక్కువ ఏది ఉండదు అనమాట నెగిటివ్ ఎనర్జీ అనేది. అదే ఏది లేని అంటే ఇప్పుడు చూడండి జనాలు అక్కడ ఉండకుండా ఉంటారు చూడండి, అటువంటి ప్లేస్లు, ఖాళీ చేసిన ఊరు ప్లేస్లు, అలాగే ఒక్కొక్క ప్లేస్లో ఉంటాయి స్పెషల్ ప్లేస్లు. ఎలా అంటే అక్కడే ప్రత్యేకించి ఉంటాయి. అటువంటి ప్లేసుల్లో మేము నెతుక్కుని క్యాంపింగ్ చేసాం. అందుకే మీకు అలాగా ప్రతి దాంట్లో అలాగ అనిపించి ఉండొచ్చు. కానీ ఈ ప్లేస్లో అయితే అలా ఉండకపోవచ్చండి. ఒకవేళ ఉన్నా చూపిస్తాం, లేకపోయినా లేదని చెప్తాం. అలాగే చాలా వీడియోస్ కూడా చేసాం, ఉన్నది ఉంటే ఉన్నట్టు, లేకపోతే లేనట్టు అనమాట. అక్కడైతే తెగురుమేస్తుందండి, ఆ దూరంగా ఎక్కడో వర్షం గట్టిగా పడుతుంది.
అవి బగారా అవసరం లేదు, బాస్మతి సాంబార్ రైస్.
బాబు శనక్కే, ఆ రోజు నువ్వు మేము పడుకున్నాం కదా, నువ్వు లెగ్గొట్టావు కదా, అది పెట్టారుపా లేకపోతే గజ్జల సౌండ్ అని నిజం చెప్పు. మనం ఆత వాడుతున్నాం అనుకుంటున్నారు చాలామంది, లేకపోతే ఎడిటింగ్ చేసి పెట్టు అనుకుంటున్నారు.
అది అది వాళ్ళ దగ్గర ఉంటే అర్థమవుతుంది అది నిజమా ఫేక్ అనేది. మనం అయితే జరిగింది చెప్తున్నాం. నిజంగా ఇది గజ్జల సౌండ్ కాబట్టి ఆ రోజు అందరం భయపడ్డాం.
నేనైతే డోర్ వేసేమన్నాను కదా, నాకు భయం వేసి చాలా విపరీతంగా వచ్చింది.
నీకు నమ్మి కూడా నమ్ముతాడు, నమ్మని మానేస్తాడు. ఇప్పుడు వాళ్ళందరిని ఒప్పించి కూర్చోవాలంటే మన వల్ల అవ్వదు. ఎవరికైనా నమ్మకం లేనప్పుడు మనతో వస్తే అది క్లియర్ అవుద్ది. ఈరోజు ఒక అన్నయ్య వచ్చాడు, చెప్పు నైట్ ఏదన్నా ఉందనుకో చూస్తాడు, పొద్దున్న మనం ఉన్నది ఉన్నట్టుగానే చెప్తే ఏది దాచుకోం.
అంతే కదా.
అది మన నమ్మి కూడా నమ్ముతాడు, లేదనుకున్నవాడు ఇంక పక్కనోడు ఎవడొకడు ఏదో ఒకటి అంటాడు. నువ్వు అన్నం తింటుంటే అందులో రాయి ఉందని ప్రతి ఒక్కడు అంటాడు. అది తిన్నవాడికే తెలుస్తుంది.
అవును, ఇదైతే నిజమండి.
చూసినోడికి ఏం తెలుస్తుంది?
మేమైతే ఆ రోజు గజ్జల సౌండ్ నిజంగా విన్నాం, అదైతే పక్కా. మరి అది దయ్యమో దేవత కానీ మాకు తెలియదు, కానీ గజ్జల సౌండ్ అయితే పక్కా వచ్చిందండి, అది నిజం. పైగా అడుగుల సౌండ్తో మాట. నువ్వు మా వీడియో చూసావు కదనా ఆ గజ్జల సౌండ్ది, నీకు అలా అసలు నువ్వేమనుకున్నావు?
చూసాను.
అసలు నిజం అనుకున్నావా అబద్ధం అనుకున్నావా?
నేనైతే నిజమే అనుకున్నానన్న.
నిజంగా అనుకున్నావా?
నిజంగానే వచ్చిందన్న సౌండ్. నాకు కూడా చూస్తున్న వీడియో నేను చూస్తున్నాను కదా, నాకు కూడా గూస్ బంప్స్ వచ్చినాయి నిజంగా.
అవునా? మేమైతే ఫేక్ చేస్తలేదని. ఒకవేళ నిజంగా ఇక్కడ ఏదైనా ఉందనుకో వీడియోలో చూపిస్తున్నాం.
అవును
ఒకవేళ వీడియో కోసమైనా కేవలం మేము ఏం చేస్తున్నాం అంటే డేంజర్ ప్లేస్లు ఎంచుకుని అక్కడికి వెళ్ళి క్యాంపింగ్ చేస్తున్నాం. నైట్ అంతమంది పడుకోకుండా వీడియో రికార్డ్ చేస్తున్నాం కూడా.
అవును
ఒకవేళ కనిపించిన ఇంకో సౌండ్స్ ఏమైనా వినిపించినా లేకపోతే ఏదైనా కనిపించినా సరే రికార్డ్ చేయడానికి ట్రై చేస్తున్నాం. అలాంటి వీడియోస్ కొన్ని చేసుకుంటూ వచ్చాం ఇప్పుడు దాకానే. అందులోని కొన్ని ఒకటి కొండపైన వేసామని మేము క్యాంపింగ్ వీడియో.
అవును.
అక్కడ ఏముంటుందో మాకు తెలియదు, నైటే 12ంటికి ఏదైనా వస్తుందేమో అని చెప్పి చూపిద్దరని ట్రై చేసాం. మరి అలాగైతే మేము ఇప్పుడు ఇందులో 10 దాంట్లో ఇలా చెప్తున్నాం అని కామెంట్లు అంటున్నారు కదండి. మేము ఆ కొండ మీద ఎందుకు వేసాం, మరి ఎందుకు అబద్ధం ఆడామా లేదని ఎందుకు చెప్పాం? ఎందుకంటే ఉన్నదంటే ఉన్నదని చెప్తాం.
ఉన్నది ఉన్నది. అవునన్న.
అలాగే చేసుకుంటూ వచ్చాం. కొంతమంది నమ్మితే లేదని బాబు అసలు. ఎసర్లు అయితే మరిగిపోయినాయండి, ఇంకా రైస్ వేసేయడమే. వేసే బ్రో. ఫుల్గా మబ్బు వేసిందండి, వాన తుప్పర్లు పడుతున్నాయి అనమాట. వేసానమైనా గట్టిగా వర్షం కురిసేయచ్చు. దేవుడి దయ వల్ల మనం తినేదాకా కొరకుండా ఉండి తినేసిన తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత కురిసేసింది అనుకోండి, ఏ ఇబ్బంది లేదు. కానీ చినుకు చినుకు మరి పడతా ఆగుతుంది మా కోసం అనుకుంటున్నాను. ఆహాహా, స్మెల్ మట్టి గుమయించేస్తుందండి. బగారా అన్నం కూడా రెడీ అయిపోయింది. ఫుడ్ అది రెడీ అయిపోయిందండి. ఇంకా తినడానికి ప్లాన్ చేస్తున్నాం, అందుకే సాపాది సర్దేస్తున్నాం. వేసే అబ్బాయి రైస్ ఎక్కువే మన అన్నయ్యకి, మొహమాటం కొద్ది తింటలేదు కానీ అన్నయ్యకి మట్టుకు ఎక్కువ వేయాలి రైస్. నువ్వు కూర మట్టుకి భలే కాపాడుతుంది, మరి టేస్ట్ ఎలాగుందో తెలీదు. వేసే అబ్బాయి ఒరే అన్నయ్యకి మంచి పెద్ద పీతేరా అది అనే మా దాంట్లో కొత్తగా వచ్చిన కోడి పెట్ట నువ్వే, అందుకు కాబట్టి నువ్వే ఫస్ట్ చెప్పాలి మా శనక్కాయ ఉండింది ఎలాగున్నది అన్నది టేస్ట్.
స్మెల్ అయితే అదిరిపోయిందనే.
తిని చెప్పాను టేస్ట్ ఎలాగుందో మరి.
అబ్బబ్బా, చాలా అంటే చాలా బాగుందనే.
మరి పీతను కోరికని పీత ఎలాగుందో చెప్పు.
పీత పీత నాకు తినడం రాదు, ఏమనుకోకండి.
పర్లేదు, ఎలా తిన్నా పర్లేదనే.
ఎలా ఉందని ఆ పీత కర్రీ?
అబ్బబ్బబ్బా సూపర్ అని, చాలా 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 చాలా.
నిజంగా బాగుందనే? శనక్కి కూడా బాగున్నాడా?
అయ్యి బాబాయ్ సూపర్ అని చాలా.
నచ్చిందని నీకు? ఓహో, శనక్కి కూడా ఉన్న పీతల కర్రీ బగారన్నం అయితే అన్నీకి చాలా బాగా నచ్చిందండి. మరి నేను చెప్తాను టేస్ట్ ఎలా ఉన్నది అన్నది. బగారన్నం అయితే భలే కుదిరేసిందండి, బాగుంది. ఇంకా పీత చూడాలి. అబ్బబ్బా చాలా బాగుందండి పీతల కర్రీ అయితే బగారా అన్నానికన్నా బాగుంది. కాకపోతే శనక్కి కూడా వండుతాం వల్ల బాగుంది అంటలేదు నన్ను. అంటే మా అమ్మ ఇందులో సీక్రెట్ మసాలా వేసింది కదండి, దానివల్ల బాగుంది.
అని నిజంగా బాగుందని,
ఉంటుంది.
నిజంగా బాగుందా?
నిజంగా బాగుంది.
మనం వండితే అట్లా ఉంటుంది మరి.
ఇంత టేస్ట్గా పీతల కర్రీ ఎప్పుడు తినలేదు, ఎక్కడ తినలేదు కూడా.
అవునా? అయితే కోరుకుండలో షాపెట్టేస్తావు అన్న.
పెట్టిండి అన్న.
ఇంత బాగా వండానని నేనే చెప్పుకుంటున్నానండి. ఎలాగో అయితేనో టేస్ట్ అయితే బాగా వచ్చిందండి.
బాగా తమలపాకు నీకు ఎలా ఉందిరా?
బాగుంది, సూపర్ ఉంది.
ఫస్ట్ టైం మన సబ్స్క్రైబర్స్, నాకు సబ్స్క్రైబర్స్ చాలా చేశారు కానీ నేను ఎప్పుడు సబ్స్క్రైబర్స్కి ఏది చేయలేదండి. మన సబ్స్క్రైబర్స్ని ఇలా ఫస్ట్ టైం మన క్యాంపింగ్ వీడియోలో తీసుకొస్తాం.
ఈ క్యాంపింగ్ వీడియోకి 116 పంపారు.
ఈ 116.
ఆయన పేరు నాకు తెలీదు.
సీతారాం గారు ఆయన పేరు.
ఆయనకైతే నేను చాలా thanks చెప్తున్నానండి.
Thanks
మీరు ఈ వీడియో కానీ చూస్తే మీరు మాత్రం చాలా సపోర్ట్ చేసినందుకు మీకు చాలా చాలా thanks అండి.
thanks అండి. మీ డబ్బులతోనే తింటున్నాం మేము వండుకుని. ఈరోజు భోజనం అయితే మనస్ఫూర్తిగా తినేసామండి. బగారాన్నం పీతల కర్రీ కుదిరేస్తాం వల్ల కొడుకు నిండా తినేసాం అనమాట హ్యాపీగా. నైట్ అయితే మా క్యాంపింగ్ ట్యాంక్ దగ్గర ఇలాగ ఉందండి చూడడానికి. అక్కడ ఏమో తమలపాకు గడ్డి చేతబడులు చేస్తున్నాడు అనమాట ఒంటరిగా కూర్చుని. మనం ఇందాక గేలం కట్టాం కదండి, ఏదైనా పడిందేమో చూద్దాం. ఒకవేళ పడకపోతే దానికి ఏదైనా ఎర్ర తగిలించి చూద్దాం, మళ్ళీ రేపు మార్నింగ్ చూసేలాగా ప్రయత్నిద్దాం. ఇవన్నీ రాయలే అనే చూసుకుని ఏమైనా ఉంటాయి. ఇందాక మనం గేలం కట్టుకున్నాం కదండి, ఒకవేళ చేప ఏమైనా పడద్దేమో పడిందేమో చూస్తాకి వెళ్తున్నాం. ఏమైనా పడిందా బ్రో? ఏమైనా పడకపోతే మళ్ళీ గేలం తగిలిచ్చి చూద్దాం. ఎర్ర తినేసి అబ్బే గేలం అది బయటికి తీసామండి. చేప అయితే పడలేదు కానీ గేలనుకున్న ఎర్ర మొత్తం తినేసి అనమాట. దీనికి మళ్ళీ గేలంకి ఎర్ర తగిలిచ్చి పాడేసి పొద్దున్న ఏమన్నా పడతాయని చూడాలి. కప్పలు ఇవన్నీ తెగరిచేస్తున్నాయి. మేము గేలం వేసాం చూడండి, దానికి ఒక చేప పడతొట్టు మళ్ళీ ఎర్ర తగిలించి అందులో పడేసాం. పొద్దున్న చూడాలి తీసి మళ్ళీ ఏమన్నా పడతాయేమో. ఇంకా లోపలికైతే సామాను సర్దేస్తున్నాండి పడుకోవడానికి. మాకు ఫ్లాష్ లైట్ లేకండి దూరంగా ఉన్నది ఏం పెద్దగా కాపాడి ఎడుతలేదు, అది ఏటన్నది కూడా తెలుస్తలేదు అనమాట. ఎందుకంటే లైట్ దూరంగా వెళ్ళేది లేదు మా దగ్గర, తెత్తం మర్చిపోయామండి వచ్చి కంగారులో. బయట అయితే చూడడానికి ఇలా ఉందన్నమాట. మా వాళ్ళు పడుకోవడానికి ప్లాన్ చేస్తున్నారు, ఇంకా పడుకోవాలన్నమాట. శనక్కిగాడు దూపం పెట్టాడండి దోమలకి, ఎందుకంటే పైన అన్ని దోమలు ఉన్నాయన్నమాట, చాలా దారుణంగా ఉన్నాయి. అదే అండి దోమలతో కాపురం చేస్తున్నాం ప్రస్తుతానికి. ఇంకా ఇప్పటికే చాలా లేట్ అయిపోతుందండి. లైట్లన్నీ ఆర్పేసి నీట్గా పడుకుంటాం, ఎందుకంటే దోమలు అవి లోపలికి వచ్చేస్తున్నాయి, పురుగులు కూడా తెగ వచ్చేస్తున్నాయి అనమాట. అయితేనండి బయట అయితే నాకేం అనిపించలేదు, మొత్తం నీట్గా చాలా బాగుందన్నమాట, ప్రశాంతంగానే. ఏ గొడవ లేదు, ఏ గద్దెల సౌండ్ లేదు, ఏదో ఒక శాడ్ ఇలాగ వెళ్ళినట్టు అలాగ వెళ్ళినట్టు లేదు, అంత సేఫ్గా ఉంది. మరి చూడాలి, ఇంకా టైం ఉంది కదా. నైట్ ఏమన్నా అయితే బయట ఏమొచ్చినా చూపిస్తాం. మ్యాక్సిమం రావనుకుంటున్నాం, ఎందుకంటే ఇక్కడ జనాలు తిరుగుతూనే ఉన్నారు. ఇందాక జాలర్స్ ఇక్కడ దాకా వచ్చారు కానీ ఇప్పుడు ఏమైందో తెలదు, ఎవరికాళ్ళు వెళ్ళిపోయారు. పొద్దున్న తెల్లారగట్ల వచ్చి చేపలు పడతారు అనుకుంటా ఆ వేసిన వాళ్ళ నుంచి. ఇంకా అంతేనండి, పడుకుంటాం. మీరైతే పడుకోకండి, వీడియోని చివరి వరకు చూడండి. మీకు ఈ వీడియో ఎలా కనిపించిందో కూడా కామెంట్ చేయండి. అంటే ఇంతవరకు చూసారంటే నాకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది, మర్చిపోకుండా ఖచ్చితంగా కామెంట్ చేసి లైక్ కూడా చేయండి. మళ్ళీ ఇంకోటి సబ్స్క్రైబ్ చేసుకుంటాం ఖచ్చితంగా మర్చిపోయి ఉంటారు. రెడ్ కలర్లో కాపాడుతుందా మీకు? అది కాపాడితే ఖచ్చితంగా నొక్కండి రెడ్ కలర్లోని. ఆ బటన్ నొక్కారు ఇంకో సబ్స్క్రైబ్ చేసుకున్నట్టు అవుతుంది. ఇంకా మేము పడుకుంటామండి, బాగా అలసిపోయాం. అమ్మాయి అన్నీ యాక్టింగ్, ఇంకా అప్పుడే పడుకున్నట్టే. మా వాళ్ళు అయితే పడుకుంటున్నారండి. ఇంకా నేను కూడా పడుకోవాలి. దెబ్బకి నిద్ర పడతలేదు నాకు అనమాట. ఈ అమ్మాయి ఏం అర్థమవుతలేదు, అది అలల సౌండ్ తెగ వచ్చేస్తుంది. గుడ్ మార్నింగ్ అండి. రాత్రి వర్షమేమో కానీ గాలి గట్టిగా వేసింది, దానికి చల్లగా పడుకున్నాం అనమాట అందరం మనం. మేఘాలు చూడండి, ఏదో గొట్లాగా ఎలా ఉందో, అబ్బబ్బా ఎలా ఉందో చూడడానికి. గుడ్ మార్నింగ్ అన్న. రాత్రి ఎలా నిద్ర పట్టిందనే నీకు?
నా గుడ్ మార్నింగ్. చల్లగా పట్టింది నా నిద్ర.
చల్లగా పడుకున్నా?
చాలా చల్లగా వచ్చింది, దోమలు లేకుండా.
దోమలు ఉన్నాయి, ఎందుకు లేవు?
నన్ను కొట్టలేదు, నన్ను కొట్టలేదు.
నిన్ను కొట్టలేదా? మమ్మల్ని చంపేసి.
కాళ్ళ మీద ఇరక్కుడేసి.
నీకు ఎలా నిద్ర పట్టిందిరా?
పట్టింది, బాగానే పట్టింది.
బాగానే పట్టిందా? నువ్వెలా గొరక గుర్ర గుర్ర అంటున్నావు, పడుతుంది. మరి నువ్వేం పడుకుంది కానీ మమ్మల్ని నిద్ర లేకుండా చేద్ది కానీ మొత్తం ఫుల్ గురక పెట్టేసిపోయాడు. నేను రికార్డ్ కూడా చేశాను, అది మీరు వినే ఉంటారులే. దానివల్ల సోపు పక్కన ఉండటం వల్ల నిద్ర పట్టలేదు నాకు సరిగ్గానే. కానీ చిన్న చిన్నగా కునుకు తీసాను, పర్లేదులే అండి. అందుకే కొంచెం తలపడి అనేది వస్తుంది. మనం ఎలాగ పొద్దున్న అయిపోయింది కాబట్టి కాఫీ అది పెట్టుకుందాం, తలపొడి వచ్చేస్తుంది. కానీ పొద్దు పొద్దున్నే చూడండి, సూర్యమై రెండు కోడల మధ్య నుంచి లేస్తున్నాడు. ఇదేదో పెయింట్ వేసినట్టుగా ఎలా ఉందో చూసారా మేఘం అంతానే. ఆ పక్కన నెమలు అయ్యి వస్తాయి అన్నారు, ఒక నెమలే కాపాడతలేదు మాకు. తెగ చూస్తున్నాం ఇందా నుంచి. నా ఇప్పుడు మనం నైట్ పడుకున్నాం కదా, నీకేమైనా భయం వేసిందా? అంటే తెలియని ప్లేస్లో ఎప్పుడు పడుకోము మనం.
లేదన్నా, భయం ఏమీ లేదు.
లేదా? ఎందుకంటే భయం ఎందుకు లేదంటే ఈ ప్లేస్ అంత రిస్క్ ఏమీ లేదండి. ఈ పక్కననేమో జాలర్లో ఉంటున్నారు, ఇల్లు ఉన్నాయి, చాలా మంది ఉంటున్నారు. పైగా వాళ్ళు చేపలాటికి వెళ్తానే ఉంటున్నారు అనమాట. ఏదో టైంలో 2ంటికి ఒకరు వెళ్తున్నారు, 1 గంటకు ఒకరు వెళ్తున్నారు, అలా చేపల ఆటకి వెళ్తూనే ఉన్నారు అనమాట కంటిన్యూగా. ఇంక భయం ఏమీ వద్దులే అండి. ఐలాండ్ మట్టుకు చూస్తాను ఖాళీగా ఉంది. అక్కడికి ఎవరైనా పడవ ఏమైనా వస్తే బాగుండు, అక్కడికి వెళ్దాం సరదాగా చూస్తానికి. అని నువ్వు కాఫీ తాగుతావు కదా?
తాగుతాను.
చెనక్కి గడు కాఫీ పడ్డానికి సిద్ధమైపోయాడండి.
అమ్మోయ్
బాబు ప్రేమ ఎక్కువ అయిపోతుంది, నా దగ్గర డబ్బులు లేవురా.
అమ్మా.
మన తలపోటుకి అమృతం అయితే రెడీ అయిపోయిందండి.
రెస్టారెంట్ పెట్టుకోవచ్చు.
ఎనీ టైం పెట్టుకోవచ్చు.
భలే ఉంది. సూర్యమయ చూడండి, నీరు బాగానే తేటగా ఉండటం వల్ల సూర్యమయ కాంతి కిందడి అద్దంలా మొఖానికి కొడుతుంది అనమాట. మన సగం ఎత్తుగడ గేలం మార్చాం కదండి, ఇప్పుడు మళ్ళీ చూద్దాం ఒకవేళ ఏమైనా పని ఏమో. మేము ఈ లోపలికంటే వెళ్ళి గేలం వేసాం అనమాట. మీరు ఎవరైనా వస్తే దయచేసి నీటిలో మట్టికి దిక్కండి, ఎందుకంటే అలాగ వచ్చిన వాళ్ళు ఇక్కడ చాలా మంది చనిపోయారు అనమాట. అందుకని చెప్తున్నాను. రీసెంట్గా ఒకరు మందేసి దిగిపోయి చనిపోయారంట. అందుకనే ఈ ప్లేస్కి వస్తే అందంగా బయట నుంచి చూసి దయచేసి ఎవరు దిక్కని నీటిలోని వెళ్ళిపోండి అనమాట. అందంగా చూసుకుని మన గేలానికి ఏమైనా పని ఏమో. అబ్బే గడ్డి పరకు పడ్డదా. ఎర్రనైతేనండి రాత్రి ఏది ముట్టుకోలేదనమాట. చేపలైతే పైకి వచ్చాయండి, కానీ ఒక చేప పడితే ఒట్టు అనమాట. ఈ చేపలెట్టి కాన్సెప్ట్ అయితే వదిలేద్దామండి, మనకు పడే ఆడవు. కానీ అయిగోండి చేపలు చూపించిన బెత్తులు ఎన్ని ఉన్నాయి చూడండి, అన్ని బెత్తులే. బా బెత్తుల కూర భలే ఉంటుంది, వండుకోలు కానీ పడితే. అదండి చేపలాట అయితే మిస్ అయ్యింది, ఎప్పుడు చూసినా మిస్ అవుతామే, ఏం చేస్తాం, కొన్ని జీవితాలు మారు. ఇంకెలాగో సూర్యమా వస్తాడు కాబట్టి అండి చూడడానికి ఈ ప్లేస్ చాలా అందంగా ఉంటుంది. మన బుజ్జిగారిని తీసి పంపుతాం, అలాగే నెమల దగ్గర కూడా పంపుతామండి. ఒకవేళ కాపాడితే రికార్డ్ చేద్దాం. బాబు బుజ్జే జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా వచ్చి బాబా, వాటర్ మొత్తం. మన బుజ్జిగాడితోటి నెమలు తీస్తానికి చాలా ట్రై చేశానండి, కానీ కొంగల్ని గెద్దని కూడా తీసాను నెమలు అనుకుని. కానీ నా దగ్గరికి పంపిస్తే భయం వేస్తుంది, ఎందుకంటే గెద్ద మన బుజ్జిగా అమాంతం కట్టిపోయింది అనుకో 1,00,000 రూపాయలు గాల్లో కలిసిపోతాయి. అందుకే రిస్క్ చేయలేదు. కానీ విజువల్స్ అయితే చాలా బాగా వచ్చినాయండి. ఇంకా మన క్యాంపింగ్ టెంట్ తీసే సమయం అయితే వస్తుందండి, ఎందుకంటే సూర్యమయ్య ఎక్కడికో పోయాడు, టైం కూడా చాలా అయిపోతుంది, ఇప్పటికే చాలా లేట్ అవుతుందండి. ఇంకా సామానం సర్దేద్దాం. సామానం అది నీట్గా సర్దేసామండి. అదండి ఈరోజు మన Subscriber తో night camping ఇలా జరిగిందనమాట. అది కూడా చాలా సేఫ్టీగానే, మేము వేసిన ప్లేస్ కూడా చాలా సేఫ్, అందుకే పెద్ద డేంజర్ అనిపించలేదు మాకు. నెక్స్ట్ వీడియో అయితే డేంజర్ ప్లేస్లో క్యాంపింగ్ అనేది వేస్తామండి, చూడండి. అంటే నెతకాలే, మాకు ఇంకా ప్లేస్లు ఏం దొరకలేదు. ఒక అన్నయ్య ఫెసలు అన్నీ వస్తానన్నాడు, ఆయన తీసుకెళ్ళాలి కాబట్టి డేంజర్ ప్లేస్ నెతకాలి దానికోసం. ఇంకా మీకు ఈ వీడియో ఎలా కనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇంతవరకు చూసారంటే మీకు నచ్చే ఉంటుందో ఒక లైక్ చేయండి. ఇంకా మేము ఉంటాం, ఎందుకంటే చాలా దూరం వెళ్ళాలి ఇక్కడి నుంచి. మీకైతే ఇంకా బాయ్. ఇక్కడ ప్లేలిస్ట్ మొత్తం పెడతాను, ఇటువంటి క్యాంపింగ్ వీడియోస్ చాలా ఉన్నాయండి. ఇంత సేఫ్ కాదు, చాలా డేంజర్ ప్లేసుల్లో వేసిన క్యాంపింగ్ వీడియోస్ ఉంటాయి, చూడండి ప్లేలిస్ట్లో మొత్తం. ఇంక ఉంటామండి, బాయ్ బాయ్ బాయ్.
Bye bye.
<laughs>